ఈరోజు ప్రపంచ మత్స్యకార దినోత్సవ సందర్భంగా షాద్నగర్ తాలూకా ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో మన జెండా గౌరవంతో మేమెంతో మాకెంత అన్నట్టు ఈరోజు స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు గడుస్తున్నా కూడా ముదిరాజులు ఈరోజు మత్స్యకారులు కూడా ఈరోజు తమ ప్రాణాలకు తెగించి ఈరోజు చెరువుల్లో కానీ సముద్రాల్లో కూడా ఒక వలలతో ఈరోజు ఒక వేట వే వేటకు వెళ్తూ కూడా తమ ప్రాణాలను పణంగా పెట్టి కూడా ఈరోజు రాష్ట్ర రాష్ట్రానికి కానీ కేంద్రానికి కానీ ఒక మత్స్య సంపదను అందిస్తున్న ఏకైక కులం ఏదంటే ముదిరాజు కులము, ముదిరాజు మత్స్య సంపద కులం అని నేను సగర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో అత్యధికంగా జనాభా ఉన్నాం కానీ ఆర్థిక, సామాజిక, రాజకీయంగా మేము వెనుకబడి ఉన్నాం కాబట్టి మేమెంతో మాకంత అన్నట్టు ఈ రాబో టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో మేమెంతో మాకంత అన్నట్టు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మాకు వస్తున్న రిజర్వేషన్లు కానీ, మా ఇక్కడ చేపలు పడుతూ వారికి భద్రత కార్డులు కానీ, వాళ్ళకు ఒక ఇన్సూరెన్స్ అనేది కూడా ఒకటి తీసుకొని రావడం వల్ల వారికి, ఎందుకంటే వారి కుటుంబాలకు ఈరోజు ప్రాణాలకు తెగించి కూడా ఈ వేటకు వెళ్తున్నారు, ఈ వర్ష సూచనలు తెలిసి కూడా వెళ్తున్నారు. కాబట్టి ఈరోజు ఆ తెగించి పోరాడుతున్న వ్యక్తులు ఎవరంటే మన మత్స్యకారులు. ఈరోజు ముదిరాజులు, మత్స్యకారులు అందరూ ఈరోజు ప్రపంచ మత్స్యకార దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి మా యొక్క హక్కులని చాలామంది నాయకులు, మేము అత్యధిక జనాభా ఉన్నాము, వీరు రేపు రాజాధికార దిశగా వస్తే వీరు వీరు అత్యధికంగా ఉన్నారు కాబట్టి మావి నడవవు కాబట్టి ఈరోజు ఈరోజు మమ్మల్ని అణగదొక్కుతున్నారు. కాబట్టి ఈ అణగదొక్కే అనేది అందరి నాయకులకు చెబుతున్నాము. మేము ఈరోజు మేము అత్యధిక జనాభా ఉన్నాము, మాకు విద్యా, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయంగా అన్ని రంగాల్లో మమ్మల్ని ముందుకు ప్రోత్సహించిన నాయకులకు మేము ఎప్పుడు వెండుదండగా ఉంటాం. కాబట్టి ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని ఈరోజు తాలూకా ముదిరాజ్ సంఘం అధ్యక్షులు మంగ వెంకటేశన్న మరియు పెద్దలు అంద పైలన్న గారు, అలాగే తాలూకా మహిళా అధ్యక్షురాలు అనసూయక్క గారు, గడ్డమీద రమేష్ గారు, పూజారి మల్లేశన్న గారు, కొండ కొండ యాదన్న గారు, చెట్ల జంగయ్య బాబాయ్ గారు, అలాగే పిట్టల అంజన్న గారు, ఎల్లికట్ట శివ గారు, మరి నల్లమని భిక్షపతన్న గారు, ఇక్కడికి విచ్చేసిన గుడాల గిరి గారు, అలాగే సాయి మంగ అశోక్ గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మీడియా మిత్రులకు కూడా ప్రతి కార్యక్రమానికి ముదిరాజులు ఏ కార్యక్రమం చేసినా కూడా మీడియా తరఫున మాకు ప్రోత్సాహం అందిస్తూ మా హక్కులకు మీరు సహకరిస్తున్నారు మీడియా ద్వారా. ఎందుకంటే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలో మేము చిన్న కార్యక్రమం చేసినా కూడా దాన్ని రాష్ట్ర స్థాయిలో తీసుకుపోతున్న మీడియా మిత్రులకు కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా మా యొక్క హక్కులకు మీ ద్వారా మా మా హక్కులను మీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుపోయి రాబో కాలంలో మీడియా ద్వారా మా ముదిరాజుకు కానీ మత్స్యశాఖ సంబంధించి కానీ ఒక పెద్దపీట వేసి ఈరోజు వాకిటి శ్రీహరన్న గారు నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఒక్కరే ఎమ్మెల్యేగా ఉన్నారు. మేము రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు లక్షల మంది ఉన్నాం. కాబట్టి రాబో ప్రభుత్వాలకు మేము చెప్పేది ఒకటే సూచన, మేమెంతో మాకంత అన్నట్టు రాబో టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో మాకు ఒక ఇరవై ఐదు సీట్లు ఏ ప్రభుత్వం కేటాయిస్తుందో ఆ ప్రభుత్వం తరపునే మేము పోరాడతాము. కాబట్టి ఈరోజు ఎన్ఎంఆర్ యువసేన తెలంగాణ ముదిరాజ్ పోరాట సమితి అధికార ప్రతినిధిగా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఈ కార్యక్రమానికి మాకు సహకరిస్తున్న పెద్దలకు, కార్యవర్గ సభ్యులకు, ఆరు మండలాల అధ్యక్షులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మత్స్యకారుల సమస్యలపై నిరంతరం పోరాడడానికి ఎల్లప్పుడూ ముదిరాజులు ముందుంటాం. కాబట్టి మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మత్స్యకారుల సమస్యలపై ఖచ్చితంగా మేము దీన్ని మినిస్టర్ ఉన్న ఇప్పుడు వాకిటి సిఆర్ఎన్ గారి దృష్టికి తీసుకెళ్తాం. వారి సమస్యలపైన పోరాడడానికి మా అధ్యక్షులు మంగా వెంకటేశ్వర గారు వారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మేము ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లి టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో మా ఐక్యత చాటడానికి మేము కృషి చేస్తాము. కాబట్టి ప్రతి ఒక్క ముదిరాజులు పార్టీలకు అతీతంగా వచ్చి మన యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుకునే దినంగా ఈరోజు మనము మత్స్యశాఖ ఆవిర్భావ దినోత్సవాన్ని జెండా ఎగిరేసి మన పండుగ సాయన మీసం మెల్లేసినట్టు రాబో కాలంలో కూడా మనం ఐక్యమత్యంతో మనం మీసం మెల్లేసిన రోజే మన హక్కులు సాధించుకుంటాం. జై ముదిరాజ్.